Nizamabad అర్బన్లో అనేక అభివృద్ధి పనులు పెండింగ్లో ఉన్నాయన్నారు ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా. నిధుల విడుదల కోసం ఇప్పటికే పలువురు మంత్రులను కలిశానని చెప్పుకొచ్చారు. కేంద్రంతో చర్చించి నిజామాబాద్ స్మార్ట్ సిటీ కోసం కృషి చేస్తానంటున్న ఎమ్మెల్యే ధన్పాల్తో మా ప్రతినిధి శ్రీకాంత్ ఫేస్ టు ఫేస్.
అభివృద్ధి పైన స్పెషల్ ఫోకస్ పెట్టారు అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా. ఇప్పటికే చాలా పనులు పెండింగ్లో ఉన్నాయి. ఈ అంశాలపైన ఇప్పటికే అధికారులతో కూడా చర్చలు జరపడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా ఉన్నారు. సార్ చెప్పండి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిజామాబాద్ అర్బన్లో కుంటుపడి ఉన్నాయి. దీనిపైన ఎలాంటి కార్యాచరణ రూపొందించబోతున్నారు? ఈ అభివృద్ధికి సంబంధించి మీ ప్రణాళిక ఎట్లా ఉండబోతుంది?
పెద్ద ఎత్తున పెద్ద మెజారిటీతోటి గెలిపించిన ప్రజలకు రిటర్న్ గిఫ్ట్గా నేను అర్బన్ నియోజకవర్గ డెవలప్మెంట్ పైనే ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. నేను గెలిచిన మొదటి వారం నుండే కమిషనర్ గారితో సమావేశాలు ఫ్రీక్వెంట్గా, ఇక్కడ ఉన్న సమస్యలు ముఖ్యమైన రోడ్లు, డ్రైనేజీల విషయం కానీ, శ్మశాన వాటికల విషయం కానీ, ఏదైతే మినీ ట్యాంక్ బండ్ మెయింటెనెన్స్ విషయము, అనేక విషయాలు, వాటర్, డ్రింకింగ్ వాటర్ పైన, దీంతో పాటు కలెక్టర్ గారికి మేజర్ ఇష్యూస్, కబ్జాలు, గత అనేక సంవత్సరాల నుండి చెరువుల కబ్జాలు, ప్లాట్ల కబ్జాలు, అసంపూర్తిగా మేజర్ ప్రాజెక్ట్స్ ఏదైతే ఓవర్ బ్రిడ్జ్లు ఉన్నాయో వాటిపైన, వీటన్నిటి గురించి ఫ్రీక్వెంట్గా మేము కలెక్టర్ గారితో మాట్లాడుతూ ఉన్నాం. అదేవిధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ జూపల్లి గారికి, హెల్త్ మినిస్టర్ దామోదర్ గారికి కూడా సివిల్ హాస్పిటల్ సమస్యలు, అక్కడ రిక్వైర్మెంట్స్, స్టాఫ్ షార్టేజ్ కానీ, ఎక్విప్మెంట్స్ ఉన్న డాక్టర్ లేకపోవడము, అక్కడ పది లిఫ్ట్లు ఉంటే ఒకటే లిఫ్ట్ పనిచేస్తుంది, మౌలిక సదుపాయాల కరువు, హెల్త్ మినిస్టర్ కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా IT hub Sridhar బాబుకు బ్రహ్మాండంగా నిర్మించిన IT hub ఆరు వందల ఎనభై కెపాసిటీ ఉంటే మూడు వందల ఇరవై కెపాసిటీ తోటి ప్రారంభించబడి ఈరోజు తగ్గిపోయింది, ఇంకా మూడు వందల లోపు వచ్చేసింది. అంత మంచి IT hub నిర్మించిన తర్వాత లీడింగ్ IT కంపెనీలు, గుర్తింపున్న IT కంపెనీలు నిజామాబాద్కు తీయవలసిందిగా, పంపించవలసిందిగా మీరు మేము రిక్వెస్ట్ లెటర్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈరోజు బీటెక్ చేసిన తర్వాత అనేక మంది యువకులు ఉపాధి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
ఉపాధి లేక, జాబులు లేక వాళ్ళ తల్లిదండ్రులకు భారం అవుతూ ఉన్నారు. ఈ విధంగా ప్రతి అంశం పైన దృష్టి పెడతా ఉన్నా. సమయం పట్టచ్చు, ఎందుకంటే గత పది సంవత్సరాల పరిపాలనలో కేవలము అవినీతితో కూడుకున్న ఈ అర్బన్ నియోజకవర్గం ఎక్కడికి వెళ్ళినా, ఏ శాఖకి వెళ్ళినా, ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా కానీ పనిచేసే ఛానల్ తగ్గిపోయింది.
సార్, ఇప్పుడు ప్రధానంగా అర్బన్లో చూడవచ్చు అంటే బ్రిడ్జులు ఇంటర్లింక్ అట్లాగే ఆగిపోయినవి ఉన్నాయి. అలాగే ఇప్పుడు మీరు అన్నట్టు ఇంతకుముందు మార్కెట్ కమిటీ, అలాగే ఇక్కడ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కావచ్చు, ఇక్కడ కలెక్టర్ కలెక్టర్ గ్రౌండ్ కావచ్చు, ఇట్లా చాలా పనులన్నీ అక్కడే ఆగిపోయి ఉన్నాయి. దీనిపైన మీరు ఎట్లా ఇది చేయబోతున్నారు? ప్రభుత్వానికి మీరు ఏం చెప్పబోతున్నారు? అక్కడ నుంచి మీకు నిధులు ఏమైనా వస్తున్నాయా? ఏంటి పరిస్థితి?
మేజర్ ఇంటర్లింక్ బ్రిడ్జులు రెండు ఉన్నాయి ఇక్కడ. ఇంకా అవసరం ఉన్న వాటి వీడియో కూడా మేము డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో నిర్మాణం చేసి సుమారు రెండు సంవత్సరాలు అయింది bus stand, Bodhan bus stand దగ్గర. దాన్ని ఫుల్ఫిల్ చేయాలా, ఎందుకంటే అక్కడ ఇల్లీగల్ పనులు అవుతూ ఉన్నాయి. అదేవిధంగా తహసీల్ ఆఫీస్ దగ్గర అది కూడా ఎయిటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయింది. అది కంప్లీట్ చేసి veg non veg market, integrated market start చేయాలని కూడా మేము చెప్పడం, అడగడం జరిగింది. వాళ్ళు మంచి అంటే స్పందించిండ్రు, కలెక్టర్ గారు కానీ కమిషనర్ గారు కానీ. తప్పకుండా మేము అంటే ఓల్డ్ కాంట్రాక్టర్స్కు డ్యూస్ ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాత అన్ని పనులు ఆపేయడం జరిగింది. ఎందుకంటే కేంద్రంలో ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు, ఇక్కడ కూడా ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ తోటే ఇన్ని రోజులు ప్రభుత్వ పరిపాలన జరిగింది. ఈ నెలలో అసెంబ్లీ సమావేశాలు ఫుల్ బ్లెడ్ బడ్జెట్ తర్వాత ఒక క్లారిటీకి వస్తుంది. తప్పకుండా ఏ శాఖకు దేనికి కేటాయించారు, మన మున్సిపల్కి ఏం కేటాయించారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఆర్అండ్బి వాటన్నిటికీ మనకు నిధులు వస్తాయి అని వాళ్ళు కూడా ఆశాభావం వ్యక్తం చేసిండ్రు. తప్పకుండా నిధులు వచ్చే విధంగా మేము కూడా సీఎం గారి దగ్గర అవసరం ఉంటే సీఎం గారి దగ్గర కూడా వెళ్తాం, incharge minister, related department ministers తోటి కూడా మేము కలిసి తప్పకుండా నిధులు తీసుకురావటానికి నా వంతు తప్పకుండా ప్రయత్నం చేస్తా.
సార్, చివరిగా ఒకటి చెప్పండి, ఇటు మాలపల్లి ఏరియాలో కావచ్చు, అటు ఇండస్ట్రియల్ పార్క్ ఏరియాలో కావచ్చు, కొన్ని చోట్ల ఇప్పటికీ రహదారులు పూర్తిగా మట్టితో కూడుకుని ఉన్నాయి. అక్కడ వాళ్ళు వెల్ వర్షం పడితే వెళ్ళటానికి చాలా ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితి. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
లోతట్టు ప్రాంతాల విషయంలో టూ మంత్స్ నుంచి మేము కమిషనర్ గారితో చర్చిస్తూ ఉన్నాం. డ్రైనేజీలు ఆ మెషిన్స్ తోటి క్లీన్ చేస్తే బాగుంటుంది అనుకుంటే నామమాత్ర పనులు, అవుట్సోర్సింగ్ వర్కర్స్ ఎవరైతే శానిటేషన్ వర్కర్స్ ఉన్నారో సంఖ్య మాత్రం ఎక్కువ ఉంటుంది, పనిచేసే వాళ్ళు తక్కువ ఉంటారు. నేను అనేక సార్లు గతంలో కూడా నేను చెప్పడం జరిగింది. వాటిని స్ట్రీమ్లైన్ చేస్తూ ఉన్నారు ఒక పద్ధతి ప్రకారము. వాళ్ళు దానిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టిండ్రు. ఈ బదిలీ వర్కర్స్ కానీ, అవుట్సోర్సింగ్ వర్కర్స్ కానీ తప్పకుండా వాటిని అనవసరం అంటే పని చేయకుండా శాలరీస్ తీసుకున్న వాళ్ళపైన దృష్టి పెట్టాలి పెడతామని వాళ్ళు చెప్పారు. కొన్ని రోజుల్లోనే, కొన్ని నెలల్లోనే ఇవన్నీ కూడా పనులు అవుతాయని నేను ఆశిస్తూ ఉన్నా. లేకుంటే నేను సమస్యలపైన పోరాడటానికే, ప్రజలకు సేవ చేయడానికే, అభివృద్ధి కోసమే నేను ఎమ్మెల్యేగా నాకు ఎన్నుకోబడ్డారని నేను ఎప్పుడు కూడా పని చేయడానికే నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. తప్పకుండా నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గం, అర్బన్ నిజామాబాద్ పట్టణ అభివృద్ధికి నా వంతు కృషి చేయడానికి ఎప్పుడు కూడా అధికారులతోటి కానీ, లేదా రాష్ట్ర ప్రభుత్వంతో కానీ, రిలేటెడ్ మినిస్టర్స్ తోటి కానీ మేము ఫండ్స్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. లేదా అంటే కేంద్ర ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంది, ప్రత్యేకమైన అంటే ఫండ్స్ తీసుకొచ్చి, స్పెషల్ ఫండ్ తీసుకొచ్చి డెవలప్మెంట్ చేయడానికి మా వంతు కృషి చేస్తాం.
నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యేగా స్మార్ట్ సిటీ, ఎందుకంటే ఇప్పుడు కేంద్రం మీ అధికారంలో ఉంది, సో నిజామాబాద్ని స్మార్ట్ సిటీగా చేర్చడంలో మీ కృషి ఎట్లా ఉండబోతుంది?
హండ్రెడ్ పర్సెంట్ మా ఎంపీ గారి సహకారంతో ఇక్కడ రాష్ట్రంలో ఉన్న మంత్రులు ఇద్దరితోటి కూడా కోఆర్డినేట్ అయ్యి నిజామాబాద్ని స్మార్ట్ సిటీ తీసుకురావడమే నా ప్రత్యేకమైన స్పెషల్ గోల్. అది నా ఆశయం, నా కళ. తప్పకుండా స్మార్ట్ సిటీ తీసుకొస్తాను.
ఇది మొత్తానికైతే నిజామాబాద్ అర్బన్లో ఎక్కడైతే పెండింగ్ పనులు ఉన్నాయో వాటన్నిటిని పూర్తి చేసేందుకు వచ్చేటువంటి బడ్జెట్ సమావేశాల్లో కావచ్చు, అసెంబ్లీ సమావేశాల్లో కావచ్చు ప్రభుత్వాన్ని నిలదీస్తాం. అలాగే ఇప్పటికీ అంత ఇద్దరు మంత్రులను కూడా నిధులు విడుదల చేయాల్సిందిగా కోరడం జరిగిందని చెప్పేసి ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా చెప్తున్నారు. ఇక స్మార్ట్ సిటీ విషయంలో పూర్తిగా కృషి చేస్తానని, ఎంపీ గారితో కలిసి కృషి చేస్తానని చెప్పేసి ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా చెప్తున్నారు. కెమెరా పర్సన్ రవినాయక్తో శ్రీకాంత్, inews, Nizamabad.